ఎవడే ఎవడు ఎవరు ఉన్నారా? కుక్కలు కూడా ఉన్నాయి ఇక్కడ, తర్వాత కదా. ఏమండే ఏమండో మిమ్మల్ని? హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఏడకొచ్చాను అనుకుంటున్నారా? నా చిన్ననాటి చిరకాల ఫ్రెండ్ ఒక ఆవిడ ఉందండి. ఆవిడ చాలా రోజు సంవత్సరాల తర్వాత ఫోన్ చేసింది, నేను పలానా చోటకే ఫంక్షన్కి వస్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చేయి అని. సర్లే కలిసి వద్దాం సార్ అని చెప్పి వచ్చానన్నమాట. ఇంతకనే ఆవిడ ఏంటనుకుంటున్నారా? పేరు కుమారి. వంటలక్కండి. అబ్బా అబ్బా చాలా బాగా చేద్దండి బాబు వంటలు, ఎంత రుచికరంగా ఉంటాయో, నిజంగా చాలా బాగుంటాయండి. ఇదేట్రా ఈడేట్రా వంటల గురించి దేని గురించో చెప్తున్నాడు అనుకుంటున్నారా? కాదండి, ఆవిడ చేతి వంట గురించి చెప్తున్నాను. ఆవిడ చేతి వంట తింటే ఒకసారి తింటే మనం మర్చిపోమండి, అంత బాగుంటాయండి, చాలా రుచికరంగా ఉంటాయి. ఒకసారి తిన్నామంటే అంతే, మరి నోరు ఊరిపోద్ది అనమాట ఆవిడ గురించి తలుచుకుంటే, అంత బాగా చేద్ది. కనుక ఒకసారి పలకరిద్దామని చెప్పి చాలా తర్వాత రోజుల తర్వాత వచ్చాను. వస్తాను ఉండండి. ఏమన్నా ఏమన్నా అన్నట్టు మర్చిపోయాను, మీకు చాలా ముఖ్యమైన విషయం, ఒక గొప్ప విషయం చెప్పబోతున్నాను. అది అందరికీ ఉపయోగపడేది. మీరు అటు ఇటు స్కిప్ చేసి ఎటు వెళ్ళకండి మరి. నేను ఇప్పుడే వచ్చేస్తాను. కుమారి గారు, అయ్య బాబాయ్ బాబాయ్ కుమారి గారు, మీరు ఇక్కడ ఉన్నారా? ఏంటండి మీ నెంబర్ కూడా మిస్ అయిపోయినా? మీ నెంబర్ కోసం చాలా సార్లు వెతుక్కున్నానండి, నెంబర్ దొరకలేదు. ఏమన్నా ఏంటే బాగున్నారా? బాగున్నారా అందరూ? మా చుట్టాలు పట్టాలు అందరూ బాగున్నారు.
బాగున్నామండి.
ఇది ఊరు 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 ఊర్లు వేస్తున్నారా? ఏది భలేకున్నాయండి, గుమ్మలు ఆడిపోతున్నాయి. ఎంత స్నేహంగా ఉండేవాడు అండి బాబా. మీ చేతి పడితే ఎన్ని సంవత్సరాలు అయింది? సర్లే కానీ చూసు కదా, సరే కానీ ఏంటే గుమ్మలు ఆడిపోతున్నాయి బూర్లు. అప్పుడు
ఎలా ఊర్లు కదా.
తింటాం, ఇందులో తీసిచ్చేయండి. అలాగే అయ్య బాబాయ్ చేయగలిపోతావా ఏంటి చేతిలో వేసేస్తారా నువ్వుతోటి? అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత నేను మిమ్మల్ని ఎత్తుకుంటూ వస్తే నాకు చేసే పరాభావం మీద సత్కారం. సర్లే కానీ ప్లేట్ వేసేస్తే కరకర.
ఏం చేయమంటారు? ప్లేట్ అంటే ఇవ్వండి.
సర్లే కానీ ఏంటి అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారండి.
పోన్లే. ఏంటి ఎక్కడ ఏ ఊర్లో ఉన్నారా? తెలుగు ఆ ఊర్లోనే కదా, మరి నెంబర్ ఎందుకు మార్చేశారు?
మీకు మీరు మర్చిపోయారు మా నెంబరు మార్చలేదు.
కరెక్టేనండో, నా సెల్ ఎవడో కొట్టేశాడు, అది నెంబర్ మార్పు దొరకలేదు. సర్లే ఈసారి గూగుల్లో ఫిట్ చేసుకుంటాను. సరే కానీ ఇంకేంటి మరి ఫంక్షన్ ఉంది, మరి మీరు రావాలి.
ఇంకేమో చెప్పండి. వస్తానండి.
మా ఊరు వచ్చి ఒక దగ్గర దగ్గర 3000 మందికి చేయాలి వంట. మరి మీరు లింగులు ఇట్టుకుంటే ఇద్దరిని ముగ్గురిని వేసుకొస్తే కాదు, దగ్గర దగ్గర 12-15 మంది దాకా రావాలి.
ఒక 20 మంది వస్తారండి.
20 మంది? మరి నేను ఇవ్వతే లక్షండి కాంట్రాక్ట్ తీసుకున్నాను.
అది ఎంత తీసుకున్నారో
అబ్బా ఎంతకు తీసుకున్నాను చెప్పేస్తే మళ్ళీ నేను అన్ని అట్లా చెప్తాను, ఎంతో గంటకు తీసుకుంటాను. ఏంటి ఏడు వేడి ఎత్తే ఎలా తిన్నాను బాబు, సల్లాది ఏమన్నా ఏంటి అంటే మళ్ళీ కూడి తినక్కర్లేదా?
పర్లేదు తినండి.
ఆ చల్లారిని ఏమన్నా మీరా? కోడి రాలు. అబ్బా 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 కాలిపోతుంది బాబా.
మరి వేడిగానే ఉంటాయండి. ఎలా ఉంటాయండి అడగండి. బాగున్నాయండి.
ఏమో బాబు, నాలుగు కాలిపోతాయి.
నెయ్యి వేయమంటారా?
బా నెయ్యి కంటే వద్దు, నెయ్యి కంటే అమృతంలో ఉంది. చాలా బాగుందండి, నిజంగా చెప్తాను, చాలా బాగుంది. కుమార్ గారు ఏ మాట కామాట చెప్పుకోవాలి. గతంలోనూ గుండులా ఎంతో నిండుగా ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే గానకట్ట పని సన్నంగా తయారైపోయారా? ఏంటి డైటింగ్ చేస్తున్నారా? అయిపోయి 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 సిగ్గా, ఇది కూడా సిగ్గా. సర్లేండి, మధ్యాహ్నం భోజనం చాలు.
ఆ,
అది అయిపోతే తర్వాత ఇక్కడి నుంచి ఇంకో ఊరు వెళ్ళేది ఉంది, భోజనం చేసి శుభ్రం చేయకాలు చేసి వెళ్ళిపోతాం.
ఆ,
ఏమంటారు? సరే కానివ్వండి, వస్తాను. అక్కడ పెద్ద మనిషి వచ్చాడు, నన్ను మోటార్ సైకిల్ మీద తీసుకొచ్చాడు.
ఆ,
మనకి బైక్ తోకం రాదు కదా మరి.
ఆ, వెళ్ళండి. భోంచేసి వెళ్ళండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు దాకాను మీ అందరి కోసం మంచి వంటలు, రుచికరమైన వంటలు, చక్కగా శుభ్రమైన వంటలు, ఎంతో అందంగా చక్కగా నీట్గా శుభ్రంగా వండి పెట్టి రుచికరమైన వంటలు వండి పెట్టి ఒక ఆవిడని మీకు పరిచయం చేశాను. కుక్ అన్నమాట. ఆవిడ ఈ మధ్యకాలంలోనూ చాలా బాగా వంటలు చేస్తుంది. బాగా పాత పరిచయం అని చెప్పాను కదా మీకు. అలాగే ఆవిడ్ని ఇప్పుడు పరిచయం చేశాను. ఆవిడ నెంబర్ కూడా మీకు ఇస్తాను, మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు కూడా ఫాలో చేసి ఆవిడని పిలిపించుకుని వంటలు చేసుకోండి. కాబట్టి 2000 మంది, 3000 మంది, 4000 మంది అయినా సరే ఆవిడ దగ్గర స్టాఫ్ ఉన్నారండి. చాలా బాగా చేస్తారు, రీజనబుల్ రేట్లు చేస్తాను అన్నమాట. కనుక మీ అందరికీ పరిచయం చేస్తాను. కానీ నేను పని కట్టుకుని ఒక 20 కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చాను. నాకు పాత ఫ్రెండ్ చాలా మంచి ఆవిడండి. కనుక మీరు అందరూ డిస్క్రిప్షన్లో ఆవిడ నెంబర్ తీసుకుని కొంచెం ఇచ్చేయండి సార్. ఈ మధ్యనండి ఏ మాట ఆ మాటే చెప్పుకోవాలి మనం. ఏమంటే ఎవరి మీద అభండాలు వేయకూడదు. ఉన్నది ఉన్నట్టుగా ఓ చిన్న వాస్తవం మీకు చెప్పాలనుకున్నాం. ఈ మధ్య హైకోర్టు వారు ఓ జీవో పాస్ చేశారు, మీకు తెలుసు కదండి. అదేనండి, పిల్లల పేరెంట్స్ కనుక ప్రతోడు వచ్చేస్తూ ఉంటారు. ఏదో అయ్యి తరపునోడా లేదా అమ్మమ్మ తరపునోడా అయ్యమ్మ తరపునోడా ఎవరికే తెలియదు. ఏమంటే ఎవరికే తెలియదు. పాపం వాళ్ళ బాధ వాళ్ళే తప్పట్టుకూడదు. ఏదో కడుపు కానీ ఆకలితోటి ఎక్కడన్నా విందులు వినోదాలు జరుగుతూ ఉంటే మరి వచ్చి కడుపు నింపుకుందామని వాళ్ళు వస్తూ ఉంటారు. మరి దానికి అలాగ పిలవని పేరంటకానికి వెళ్ళి ఆ అన్యాక్రాంతంగా భోజనం చేస్తే అది తప్పు అవుతుందండి.
కనుక ప్రతి ఒక్కరూ ఎవరైనా కూడా పిల్లల పేరెంట్ కనుక వెళ్ళి పొరపాటును కూడా భోజనం చేయకండి. ఎందుకంటే దానికి మన హైకోర్టు ఒక సెక్షన్ 2 జీవో చేసింది, జీవో పాస్ చేసింది అనమాట. కనుక మనం వాళ్ళని తప్పట్టకూడదు. నిజంగానూ ఫంక్షన్ వాళ్ళు బాధపడతారు కదా మరి. సరే, ఇదంతా ఇలా ఉంచితే నేను మీకు మంచి మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య ఎప్పుడు ముప్పుడు కానీ అంటే ఫంక్షన్లోను అబ్బో అసలు లెక్కలేనంతగానో ఓ తెగ వండేసేసి పెట్టేస్తున్నారు, మిగిలిపోతుందండి. చాలా వేస్ట్గా మిగిలిపోతూ ఉంటాయి ఫంక్షన్లోను ఫుడ్ మిగిలిపోతుంది. అటుకెళ్ళండి ఎవరికి కూడా దక్కకుండా డస్ట్ బిన్నులు వేసేస్తున్నారండి. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం అండి. అలా డస్ట్ బిన్నులు వేయడం వల్ల పండించిన రైతు ఎంత బాధపడతాడంటే అలాంటి వాడు నేను పండిస్తున్నాను, మరి నేను బాధపడతాను కదా. కనుకంటే నేను పుణ్యం పురుషార్థం, మనం ఏ సమయంలో పుణ్యం చేసినా అది మన పిల్లల్ని కాస్తుంది అంటారు. కనుక మనం పుణ్యమే చేయాలి. ఏదైనా సరే మన అకౌంట్లోనూ పుణ్యం రాయించుకోవాలి. కనుక ఏమంటే ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తారంటే మీ ఫంక్షన్లో ఫుడ్ కానీ మిగిలిపోతే, ఏమన్నా ఫుడ్ కానీ మిగిలిపోతే బయట చాలా మంది అండి జాన పొట్ట కోసం పట్టెడు మెతుకుల కోసం అల్లల్లాడిపోయి ఆకలితో చచ్చిపోతున్నారండి. అటువంటి వాడికి దానం చేయండి, చాలా బాగుంటది. ఇది నా సజెషన్. ఉంటానండి, మరి నా గురించి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. బాయ్ బాయ్, మీ దాసరి.